ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కర్కటక రాశి వారికి రాబోయే 4 రోజుల్లో వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, మున్ముందు ముఖ్యంగా సెప్టెంబర్ 7, 8, 9, 10 తేదీల్లో వారి జీవితంలో ఏం జరగబోతుంది, వారి ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటికి వెళ్తుంది, దాని ఫలితంగా ఎటువంటి మార్పులు వీరి యొక్క జీవితంలో కనిపించబోతున్నాయి, అలాగే వీరు వినబోయే అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి, ఇలాంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కర్కటక రాశి అనేది రాశి చక్రంలో 4వ రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు చెందిన వారు ఈ కర్కటక రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం కర్కటక రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 2, రాజయోగం 7, అవమానం అనేది 3. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 2, 3, 6, 9. కలిసొచ్చే వారాలు సోమవారం, మంగళవారం, శుక్రవారం, ఆదివారం. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది 2. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక వీరికి సహనం అధికం, ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ఈ రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉన్నారు. అలాగే ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు కూడా. కానీ అన్నిటికీ కూడా ఈ రాబోయే 4 రోజుల్లో మీ జీవితం అనేది కీలక మార్పు అనేది జరగబోతుంది. అలాగే మీ జీవితంలో మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ స్నేహితుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కావచ్చు, అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాల్లో చాలా అవమానాలు పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కృంగిపోయినట్టు పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. చూశారు కూడా, మీరు అలాంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నారు కూడా మీ జీవితంలో. దీనివల్ల ఈ రాశి వరకు జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే మీ జీవితంలో రాబోయే 3 రోజుల్లో అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళే మిమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల్ని మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలగబోతున్నారు. అంతా కూడా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడు గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడని చెప్పుకోవాలి. ఇక ముందుగా మనం ఈ రాశి వారికి ఎన్నో ఎన్నో అనుభవాలు జరిగి ఉన్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి చెడు అనేవి రెండూ జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ రాశి వారి జీవితంలో కూడా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి చెడు రెండూ జరుగుతాయి. కాబట్టి ఈ రాశి వారి జీవితంలో కూడా అప్ అండ్ డౌన్స్ అనేవి రెండూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలను ఇస్తాడు. అలాగే కొన్ని శిక్షలను కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారు, ఎవరి పట్ల వారు అమర్యాదగా నడుచుకున్నారు, ఎవరిని అవమానపరిచారో, ఎవరిని అవహేళన చేశారో వారు గుర్తు తెచ్చుకుంటారు అనే విషయాన్ని అర్థం చేసుకొని మిమ్మల్ని క్షమాపణ అడగడానికి కూడా వారు సిద్ధపడతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించిన మార్పులైతే అతి త్వరలో ఈ రాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం అనేది కూడా మీకు కనిపిస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి మీకు ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. ఇంతకుముందు మీరు ఆర్థిక పురోగతి సంబంధించి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలే కలగబోతున్నాయి. ఇంతకు ముందు మీరు ఏ పరిస్థితి కారణంగా అయితే నిరాశలు ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులన్నింటికి కూడా ఈ సమయంలో విరుద్ధమైన ఫలితాలు లభిస్తాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అవి మిమ్మల్ని ఉత్సాహపరిచే వ్యక్తులుగా మారబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త కూడా వినబోతున్నారు. ఆర్థిక పురోగతి, అలాగే మీరు జీవితంలో ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ దైవశక్తి బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసినటువంటి సత్పర్యాల ఫలితంగా ఇప్పుడు ఆ ఫలితాల కారణంగా మీకు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు పెడుతున్నాడు. ఎన్నో రకాల సమస్యలను మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటో కూడా మీకు అర్థం కావడం లేదు. మీరు ఎంత మంచి చేసినా కూడా ఏదో ఒకటి మీకు కీడుగానే జరుగుతూ ఉందన్నమాట. దానికి కారణం కూడా మీకు అర్థం కావడం లేదు. మీరు మంచిగా ఉంటున్నప్పటికీ కూడా, అందరి పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఆలోచిస్తూ చాలా బాధపడిపోతూ ఉన్నారు. కానీ దానికి సమయం అనేది ఇప్పుడు వచ్చింది. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ దైవశక్తి మీరు చేసినటువంటి ఫలితాలు కారణంగా ఆ ఫలితం ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉండబోతుంది. ఖచ్చితంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే మీరు రాబోయే 4 రోజుల్లో చూడబోతున్నారని చెప్పుకోవాలి.
అతి త్వరలో మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారికి రాబోయే 4 రోజుల్లో మీ యొక్క జీవితంలో అతిపెద్ద గుడ్ న్యూస్లు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది ఎటు నుంచైనా రావచ్చు అన్నమాట. మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. ఆ గుడ్ న్యూస్లు విని మీరు నిజంగానే ఇవి మీ జీవితంలో జరుగుతాయా లేదా అనేది కన్ఫ్యూజన్లో ఉండిపోతారు. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరిక అనేది ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం పొందడం, మరి కొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఇంకొంతమందికి మంచి సంబంధం సెటిల్ అయ్యి వారికి వివాహం జరగడం, కొంతమందికి విదేశాలకు వెళ్ళడం. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్లు అయితే ఈ రాబోయే 4 రోజుల్లో ఏ రోజున ఏ సమయంలో అయినా సరే వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ పరమశివుని అనుగ్రహం మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండబోతుంది. మీరు అనుకోవచ్చు ఇప్పటివరకు లేని అదృష్టం అనేది ఈ 4 రోజులు ఎలా రాబోతుంది అనేది. కానీ జీవితం మారాలంటే ఒక్క క్షణం సరిపోతుంది. ఆ జీవితం ఏ క్షణం ఎలా మారుతుందో కూడా ఎవరికీ కూడా తెలియదు. కాబట్టి ఈ క్షణం మీరు అవ్వచ్చేమో, అందుకని రాబోయే 4 రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారచ్చా అని అనుకోవచ్చు. అలాగే ఆ పరమశివుడు మీకు తోడుగా ఉండబోతున్నాడు కాబట్టి ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాల నుండి విముక్తిని కలిగించబోతున్నాడు. మీ ఇంట్లో దాగి ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యలను సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరికి తెచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగేలాగా చేయబోతున్నాడు ఆ పరమశివుడు. అలాగే ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో, ఏదైతే అనుకోని ఉన్నారో అవి ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ 4 రోజుల్లో వినే అవకాశాలే ఉన్నాయి. ఈ 4 రోజుల్లో ఇంకా మరెన్నో అనుకూలమైన ఫలితాలు కూడా మీరు చూడబోతున్నారు. అలాగే చాలా కాలంగా మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో, మీ స్నేహితులను ఎవరైనా కలవాలి అనుకుంటున్నారో వారిని ఇప్పుడు ఈ సమయంలో కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ 4 రోజుల్లో వారికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీకు వినిపించబోతుందనే చెప్పుకోవాలి. వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇంకా మరెన్నో అద్భుతాలు ఫలితాలు కూడా చూస్తారు. మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో చాలా కాలంగా కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే దానికి సంబంధించింది కూడా ఒక క్లారిటీ అయితే మీకు వస్తుంది. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులు అనేవి మలుపులు తిరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోవడానికి ఈ 4 రోజులు ఒక్క అడుగును ముందుకు వేయబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అనేక ఈ 4 రోజులు చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి.
అలాగే ఈ రాశి వారికి ఈ 4 రోజుల తర్వాత ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్తో ముందుకు దూసుకొని వెళ్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారం మొదలు పెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకోండి. తద్వారా ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారు మీ ప్రయత్నాలను మాత్రం ఆపేయకండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది రాబోతుంది. ఈ 4 రోజులు అనేవి మీ యొక్క జీవితంలో కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ఏ పనైనా సరే ఈ సమయంలో నెరవేరబోతుంది. ఖచ్చితంగా ఫలితాలు అనేది దక్కుతాయన్నమాట. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఆ పరమశివుడు కూడా కరుణా కటాక్షాలు మీకు తోడుగా ఉంటాయి. ఆ దైవశక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తి అనేది ఖచ్చితంగా బయటకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి మీ జీవితంలో మీరు ఏవైతే సమస్యలను కలిగి ఉన్నారో వాటికి కూడా పరిష్కారాన్ని అయితే చూపించబోతుంది. ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే రాబోయే 4 రోజుల్లో అది కూడా క్లియర్ అయిపోతుంది. అలాగే ఈ రాశి వారికి మీరు ఎప్పుడైనా వసూలు చేయడంలో, మీరు డబ్బులు వసూలు చేయడంలో విఫలమైనట్లయితే కనుక వాటిని వసూలు చేయడానికి కూడా ఈ సమయం మీకు అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. రాబోయే 4 రోజుల తర్వాత బాకీలు వసూలు అయ్యే అవకాశాలు మీకు ఆర్థికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు. శివారాధన మీకు బాగా మేలు చేస్తుంది. తద్వారా ఇంకా మరెన్నో మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు కూడా. అలాగే కుదిరితే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పరమశివుని అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. ఇక ఈ రాశి వారికి ఈ 3 తేదీల తర్వాత అన్నీ కూడా శుభమే జరుగుతాయి. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, మీకు తోచినంత సహాయం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. అలాగే కుదిరితే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ వైబ్స్ రావడం వల్ల ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. అందువలన ఇంట్లో అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఇంట్లో పాజిటివ్ వైబ్స్ రావడం వల్ల వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకోసం ప్రతిరోజు కూడా కుదిరితే మాత్రం నిత్యం దీపారాధన చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఇంట్లో వాతావరణం కోసం మాత్రమే. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదండి రాబోయే 4 రోజుల్లో వీరి జీవితం ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.